ఇప్పుడు బర్త్డే పార్టీలు చేసుకోవాలి అని అంటే ఫ్యామిలీ కంటే ముందు ఫ్రెండ్సే సర్ప్రైజులు చేయడము, కేక్ కటింగ్లు, గిఫ్ట్స్ ఇవన్నీ ఉంటున్నాయి. కానీ అసలు నా చిన్నప్పుడైతే అలా ఏం లేకుండే, ఓన్లీ ఫ్యామిలీతోటే బర్త్డే పార్టీలు అయితే సెలబ్రేషన్ చేసుకుంటుండే. అలా మా ఇంట్లో ముగ్గురు అక్క చెల్లెళ్ళము, అక్క, నేను, చెల్లి, ముగ్గురు బర్త్డేలకి అసలు కేక్ కటింగ్లే చేయకపోయే వాళ్ళము మేమైతే. ఓన్లీ ఆ రోజు 1 రూపీ మైసూర్ పాకులు అయితే ఉంటాయి కదా, అవి ఒక 5 తీసుకొచ్చుకొని అమ్మ, బాపు, నేను, అక్క, చెల్లె మేమే తినేవాళ్ళము అంతే. ఒకరికొకరం విష్ చేసుకునే వాళ్ళమి. అమ్మ బాపుతో చెప్తే వాళ్ళు హ్యాపీ బర్త్డే అని చెప్పేవాళ్ళు అంతే. ఒకసారి అక్క నేను ఇద్దరం ఏమనుకున్నాము అంటే, ఇంట్లో ముగ్గురం ఉన్నాము, కనీసం ఒకళ్ళ బర్త్డేకైనా కేక్ కటింగ్ చేస్తే బాగుండేది. ఇంట్లో ఎలాగో చెల్లె చిన్నది కదా, అప్పుడు మా చెల్లి జస్ట్ ఫస్ట్ క్లాస్ చదువుతుందనమాట, తన బర్త్డే అయినా చేస్తే బాగుండేది అని అనుకున్నాం. కానీ అమ్మతో చెప్పాలంటే మాకైతే భయం అనమాట. కాకపోతే ఇంట్లో నేనే కొంచెం ధైర్యవంతురాల్ని, అమ్మతో ఏదైనా చెప్పాలి అంటే నేనే వెంటనే చెప్పేస్తాను. అలా అమ్మకి చెప్పగానే అమ్మ ఒకటే మాట అనింది, మీరిద్దరు బాధపడము అని అంటేనే చెల్లెకి చేస్తా, తర్వాత మీరు బాధపడొద్దు అని. మేమేమన్నాము, మేము అసలే బాధపడము, చెల్లెకి ఒక్కదానికైనా చేయించు అని చెప్పగానే ఇంకా అలా చెల్లి బర్త్డే డేట్ అయితే ఎప్పుడు అని చెప్పేసి మమ్మల్ని అడగగానే మేమైతే చెప్పాము. అప్పటికి చెల్లె బర్త్డే అయితే ఇంకా 1 మంత్ ఉండింది. అలా చెల్లికి పట్టు లంగా జాకెట్ తీసుకొని అయితే అమ్మ, ఇంకా మాకు దగ్గరలో నర్సంపేట ఉంటుంది, మేము అక్కడికే వెళ్ళి కేకులు అవి తీసుకొచ్చుకోవాలి. అమ్మ వెళ్ళి కేక్ తీసుకురావడం, చాక్లెట్స్ తీసుకురావడం, అలా మా ఇంట్లో మా చెల్లిదైతే ఫస్ట్ బర్త్డే సెలబ్రేషన్స్ అయితే స్టార్ట్ అయ్యాయన్నమాట ఆ ఇయర్ నుంచి. ఇంకా మా ఇంట్లో కేక్ కటింగ్ అంటే ఫస్ట్ మా చెల్లె చేసింది. ఇది అయితే మా లైఫ్లో మర్చిపోలేని రోజు అనమాట. మీ బర్త్డే ఎప్పటి నుండి చేసుకుంటున్నారో కామెంట్ చేసి వీడియో నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. Thank you.